దేవాలయాలలో గుప్త నిధుల త్రవ్వకాలు ఎందుకు జరుగుతాయి? ఫణిగిరి గుట్ట పైన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చూద్దాం. ఆలయాలలో గుప్త నిధుల త్రవ్వకాలు ఎందుకు జరుపుతారు? నిజానికి గుప్త నిధులు ఇందులో ఆలయంలో ఉంటాయా? ఇక్కడ ద్వికూట ఆలయం ఉంది, ఒక విశాలమైన నాట్య మండపం ఉంది. ఇప్పుడు ఈ త్రవ్వకాలు జరిగిన ఈ ప్రాంతంలోకి చూద్దాం. వృత్తాకారంగా ఈ ఈ దీన్ని తవ్వారు. ఒక భారీ శిల ఇది. చూసారుగా, ఒక నల్లు చదరపు నాట్య మండపం అన్నమాట. ఇక్కడ సరిగ్గా రెండు ఆలయాలకు ఎదురుగా ఉన్న నాట్య మండపం ఈ ఈ బండ లేపి గుప్త నిధుల త్రవ్వకాలు జరిపారు. నిజంగా ఇందులో గుప్త నిధులు ఏముంటాయి? నిజానికి గుప్త నిధులు ఉండడం కాదు, కానీ గుప్త నిధుల పేరిట ఒక దళారీ వ్యవస్థ ఉంటుంది. ఆ దళారీ వ్యవస్థ ఆ డబ్బు పైన ఆశ ఉన్న వారిని ప్రేరేపించి వాళ్ళ చేత త్రవ్వకాలు జరిపి ఫీజు తీసుకుంటారు. కేవలం దళారుల కోసమే గుప్త నిధుల త్రవ్వకాలు జరుపుతారు. నిజానికి గుప్త నిధులు ఉండవు. అయితే యంత్రం, దేవాలయానికి యంత్రం పెడతారు. చాలా తక్కువ మోతాదులో కొద్దిగా బంగారము, కాయిన్స్ అట్లా పెడతారు, కానీ నిధులకు నిధులు పెట్టరు. అందుకని ఈ గుప్త నిధుల త్రవ్వకాలను మనం ఎంకరేజ్ చేయొద్దు, ఈ దళారీ వ్యవస్థను కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఒక గొప్ప చారిత్రక సంపదను ధ్వంసం చేస్తున్నారు వీళ్ళంతా. ఇది గుప్త నిధుల త్రవ్వకాల వెనుక ఉన్నటువంటి రహస్యం. అందుకని ఇట్లాంటి దళారీ వ్యవస్థను వ్యతిరేకిద్దాం, ఈ గుప్త నిధుల త్రవ్వకాలను నిరసిద్దాం, చరిత్రను కాపాడుకుందాం. చరిత్ర కోసం, డిస్కవరీ కోసం ఈ ఛానల్ ఉంది. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.